భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం రామకృష్ణాపురం గ్రామంలో కాలం చెల్లిన పాలు, గుడ్లు పంపిణీ చేస్తున్నారని అంగన్వాడీ కేంద్రానికి గ్రామస్తులు తాళాలు వేశారు. పాలు, గుడ్లను సరిచూసుకోకుండా పంపిణీ చేసిన ఉపాధ్యాయురాలిని స్థానికులు నిలదీశారు. ఆమె పొంతనలేని సమాధానాలు ఇవ్వడంతో అంగన్వాడీ కేంద్రానికి తాళాలు వేశారు. ప్రభుత్వం 3 నెలల కిందే సరఫరా చేసినప్పటికీ పంపిణీ చేయకుండా నిర్లక్ష్యం వహించారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు వచ్చి సమాధానం చెప్పేంత వరకు అంగన్వాడీ కేంద్రం తాళాలు తీయబోమని గ్రామస్తులు తేల్చి చెప్పారు.
నిన్న మా అమ్మ మా తమ్ముడు అంగన్వాడి దగ్గరికి వెళ్తే ఈ రేషన్ ఇచ్చారు. అయితే వచ్చిన తర్వాత ఈ చూసాము, చూస్తే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. కాల్ చేసి అడిగితే నిన్ననే వచ్చాయి, నిన్ననే బాక్స్ సీల్ తీసామని చెప్పారు. అయితే చూసుకొని చెప్తా ఉన్నారు. మళ్ళీ కాల్ చేసి ఎక్స్పైర్ అయిపోయింది పడేయమని చెప్పారు. అయితే ఈ తాగి ఉంటే ప్రమాదం జరిగి ఉండేది. ఇంకా ముందే చూసుకొని మేము ఆఫ్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం జరగలేదు.
ఇక్కడ అంగన్వాడీ కాడికి వెళ్తే ఇవి అన్నీ మంచిగా ఇవ్వట్లేదు. పాలు ఇవి డేట్ దాటిపోయాక ఇచ్చారు. పప్పు కూడా తక్కువే ఇచ్చారు, నూనె కూడా తక్కువే పోసారు.